హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srihari. Doctor B R Ambedkar Gurukulam intermediate common entrance test twenty twenty four release చేయడం అయితే జరిగినది అనమాట. ఇంట్రెస్ట్ అయిన వారైతే మనం ఆన్లైన్లో అయితే అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవాలి, ఫిల్ చేసుకోవాలి. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి twenty fifth January twenty twenty four, ending date వచ్చేసి twenty third second twenty twenty four వరకు అయితే ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్ డేట్ వచ్చేసి ten zero three twenty twenty four మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు అయితే ఉంటుంది అనమాట ఎగ్జామ్ అనేది. ఆన్లైన్లో మనం ఎలా అప్లై చేయాలనేది అయితే ఈ వీడియోలో మనం చూద్దామండి. ముందుగా వచ్చేసి మనం గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సర్చ్ బార్లో వచ్చేసి APBRAG సెట్ అని కొట్టాలి. ఎంటర్ చేసినామంటే మనకి ఇప్పుడు ఇక్కడ పైన కనిపిస్తుంది కదా APBRAG సెట్ అని ఓపెన్ చేసుకోవాలన్నమాట. దీంట్లో స్క్రోల్ డౌన్ చేయాలి. స్క్రోల్ డౌన్ చేసినామంటే కింద కనిపిస్తుంది మనకి Intermediate Admission Notification అని కనిపిస్తుంది అనమాట. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ పైన వచ్చేసి నోటిఫికేషన్ ఉంటుంది. కింద సెకండ్ లైన్లో వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ అని కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. దీంట్లో అయితే క్లిక్ here ఉన్న దగ్గర మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ స్టూడెంట్ ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ అడుగుతుంది అనమాట. ఎంటర్ చేసుకోవాలి మనం వచ్చి ట్వెల్వ్ డిజిట్ ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్ నేమ్ అనమాట. ఆధార్ కార్డులో ఏముంటే అదే ఎంటర్ చేసుకోవాలి. ఫాదర్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి మదర్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం విద్యార్థి చదివిన పాఠశాల అయితే ఎంచుకోవాలి. ఇక్కడ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ అయితే అదే వేసుకోవాలి. లేదు ప్రైవేట్ స్కూల్ ఏమన్నా అదర్ స్కూల్స్ చదివింటే కనుక మనకి కింద అదర్స్ అని కనిపిస్తుంది కదా, అదర్స్ ఆప్షన్ అయితే తీసుకోవాలన్నమాట. Next student date of birth అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జెండర్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్. నెక్స్ట్ ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మదర్ది కానీ ఫాదర్ది కానీ స్టూడెంట్ది కానీ ఎంటర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెగిటివ్ జిల్లా అనమాట. మనది ఏదైతే జిల్లా ఉంటే ఆ జిల్లా అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ మండల్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మనం ఏదైతే మండల్ అయితే ఆ మండల్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్, మన క్యాస్ట్ ఏదనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. అలాగే మనం సబ్ క్యాస్ట్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏదైతే అది మన క్యాస్ట్ ఏదైతే అది మనం అయితే ఇక్కడ జాగ్రత్తగా ఎంచుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి స్క్రోల్ డౌన్ చేసినామంటే మనం ఇక్కడ పాస్పోర్ట్ అయితే అడుగుతుంది. స్టూడెంట్ పిల్లది కానీ అమ్మాయిది కానీ మనం పాస్పోర్ట్ అయితే అప్లోడ్ చేసుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మన ఇన్కమ్ వన్ ల్యాక్ కంటే ఎక్కువ ఉంటే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టుకోవాలి.
ఇన్కమ్ మనం వన్ ల్యాక్ కంటే తక్కువ ఎస్ అని పెట్టుకున్నామంటే కనుక ఇక్కడ మనం రేషన్ కార్డ్ అయితే అప్లోడ్ చేసుకోవాలన్నమాట. రేషన్ కార్డ్ అయితే మనం స్కానింగ్ చేసుకుని పెట్టుకుని ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి అడ్రస్ కమ్యూనికేషన్, ప్రస్తుత చిరునామా అనమాట. మన డిస్టిక్ ఏదైతే అది మనం ఇక్కడ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మండల్ సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం డోర్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ విలేజ్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. స్ట్రీట్ ఏమైనా ఉంటే స్ట్రీట్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సమీప మెయిల్ అనమాట, నియరెస్ట్ ల్యాండ్ మార్క్ అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పిన్ కోడ్ ఎంటర్ చేసుకోవాలి. మన విలేజ్కి పిన్ కోడ్ ఏదంటే అదైతే ఎంటర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ రిజర్వేషన్ డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మీరు అనాథ పిల్లలా అంటే ఎస్ అయితే ఎస్ పెట్టుకోండి, లేదంటే నో పెట్టుకోండి. సెకండ్ వచ్చేసి మీరు స్పోర్ట్ కోటాలో ఉన్నారా అంటే మీకు స్పోర్ట్ కోటా ఉంటే ఎస్ పెట్టుకోండి, లేదంటే నో పెట్టుకోండి. థర్డ్ వన్ వచ్చేసి ఎస్ అయితే ఎస్, నేనైతే నో పెట్టుకోండి. ఫోర్త్ వన్ వచ్చేసి డిసబిలిటీ ఏమైనా ఉంటే ఎస్ పెట్టుకోండి, లేదంటే నో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎస్ఎస్సి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. జిల్లా, మనం ఏదైతే జిల్లాలో చదువుతున్నామో అదే జిల్లా అయితే మనం ఇక్కడ ఎంచుకోవాలి. అలాగే మండలం కూడా ఎంచుకోవాలన్నమాట. మనం ఏదైతే మండలంలో చదువుతున్నామో అదే మండలం అయితే మనం ఇక్కడ ఆప్షన్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తెలుగు మీడియం చదువుతున్నాం, ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాం అనే ఆప్షన్ అయితే ఎంచుకోవాలన్నమాట. తెలుగు మీడియం చదువుతుంటే తెలుగు పెట్టుకోండి, ఇంగ్లీష్ మీడియం చదువుతుంటే ఇంగ్లీష్ అయితే ఎంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి పర్ఫార్మెన్స్ అనమాట. మనం ఏదైతే సబ్జెక్ట్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ సబ్జెక్ట్ అయితే ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపీసీ తీసుకున్నాలనుకుంటే ఎంపీసీ మీద అయితే మనం అయితే క్లిక్ చేసుకోవాలి. ఆప్షన్స్ అయితే రెండైనా పెట్టుకోవచ్చు, ఎంపీసీ నెక్స్ట్ బైపీసీ కూడా పెట్టుకోవచ్చు. లేదు అన్ని సబ్జెక్టులకి పెట్టుకుంటా అంటే అన్ని సబ్జెక్టులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అన్ని దాంట్లో పెట్టుకున్నామంటే మనకు ఏదైతే ఫ్రీగా ఉంటే దాంట్లో అయితే వస్తుంది అనమాట. లేదు మనకు ఓన్లీ ఎంపీసీ ఒకటే కావాలంటే ఎంపీసీ ఒకటి పెట్టుకోవచ్చు. లేదు టూ ఆప్షన్ పెట్టుకుంటా అంటే టూ ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు బైపీసీకి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ డిస్ట్రిక్ట్లో అయితే చదవాలనుకుంటున్నామో ఆ డిస్ట్రిక్ట్ అయితే మనం ఇక్కడ ఎంచుకోవాలన్నమాట. మనకి ఇక్కడైతే ఒకటే ఆప్షన్ వచ్చింది. మనం ఒకటే డిస్ట్రిక్ట్, ఏ డిస్ట్రిక్ట్ ఉంటే ఆ డిస్ట్రిక్ట్ అయినా ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం పర్ఫార్మెన్స్ అయితే పెట్టుకోవాలి. మనం మనం హాస్టల్స్ అయితే మనం సెలెక్షన్ చేసుకోవాలన్నమాట. మనం ఏ హాస్టల్కి అయితే పెట్టుకోవాలనుకుంటామో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది అయితే మనం ఇక్కడ ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు. మూడు ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చినారనమాట. ఈ మూడు ఆప్షన్లు మనం అయితే సెలెక్షన్ చేసుకోవాలి జాగ్రత్తగా, మనకి ఏది కావాలంటే అది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్జామ్ సెంటర్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. మనం ఎగ్జామ్ ఎక్కడైతే రాయాలనుకుంటున్నామో అక్కడికైతే ఇక్కడ సెలెక్షన్ చేస్తే మనకి ఆ ఎగ్జామ్ సెంటర్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ అవుతుంది.
ఎగ్జామ్ సెంటర్ నేమ్ అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఐఐటి నీట్ కానీ అప్లై చేయాలనుకుంటే కనుక మనం ఇక్కడ అయితే ఎస్ అనేది క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్లీజ్ సెలెక్ట్ the location అనేది కదా, ఇక్కడ మనం ఏదైతే పెట్టుకోవాలనుకుంటామో లొకేషన్ అయితే మనం చూస్ చేసుకోవాలి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టిక్ బాక్స్ అయితే పెట్టాలి. తర్వాత ఇక్కడ కింద రైట్ సైడ్లో ప్రివ్యూ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ప్రివ్యూ అయితే ఆప్షన్ కొట్టినామంటే మనకి ఇలా ఫామ్ అయితే వస్తుంది అనమాట. ఈ ఫామ్లో అయితే మనం కరెక్ట్గా ఫిల్ చేసినామా లేదా ఏమైనా మిస్టేక్ ఉంటే మనం అయితే చెక్ చేసుకొని ఒకసారి సబ్మిట్ అయితే చేసుకోవాలి. అన్నీ ఓకే ఉండే అనుకున్నాం అంటే కనుక మనం సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. Do you want successful submitted అని వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడైతే ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ కింద గెట్ డేటా అని కనిపిస్తుంది కదా, దాని అయితే క్లిక్ చేసినామంటే మనకి అప్లికేషన్ అయితే ఇలా డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ కింద స్క్రోల్ చేసినామంటే ప్రింట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. క్లిక్ చేసినామంటే మనకైతే ప్రింట్ అయితే మనం ప్రింట్ ఇచ్చుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్లో అయినా కూడా మనం సేవ్ చేసుకోవచ్చు సిస్టంలో. మనం అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఏదైనా తప్పు పోయిందంటే మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కానీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆఫీస్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ అప్లికేషన్ అయితే డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా అయితే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోవాలన్నమాట. స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా కానీ మనం చూసుకొని జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకోవాలి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి మనకు టైప్ ఆఫ్ సపోర్టింగ్ అయితే వస్తుంది అనమాట. Thank you friends.